విజయవాడలో వరదల్లో ఎవరైతే చిక్కున్నారో వాళ్ళందరూ సురక్షితంగా క్షేమంగా బయటికి రావాలి. పూర్తి స్థాయిలో వాళ్ళకి ప్రభుత్వం కూడా వాళ్ళ సహాయ కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేయాలి. వాళ్ళని పూర్తి స్థాయిలో 2-3 రోజులు మనోధైర్యం కల్పించేలాగా ఎవరైతే సేఫ్గా ఉన్నారో వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేయాల్సిందిగా మనం ఎప్పుడు కోరుకుంటూ ఉందాం. Because ఎందుకంటే విజయవాడ ఎప్పుడూ చూడని అంత వరద, అంత వరద. అసలు ఆ బ్యారేజ్ గేట్ల దగ్గర నీళ్లు పారుతుంటే ఇది ఆ రైల్వే ట్రాక్ వెళ్తూ ఉంటుంది చూడు, దాని ఎదురు మనకి ఆ రోడ్డు అదంతా నిండిపోయింది. ఇంతవరకు అయ్యే దాదాపు ఒక 20 అడుగులు 30 అడుగులు ఉంటుంది దాదాపు. మనం కట్టినటువంటి ఈ రిటర్నింగ్ వాళ్ళకైతే నిండుగా వచ్చేసింది. అంత పరిస్థితి, అంత ఫ్లో ఉంది, అసలు విపరీతమైన ఫ్లో ఉంది. అంత ఫ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా విజయవాడ వాళ్ళైతే సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటా ఉన్నాం. ఇంకోటి, ఈ రిటర్నింగ్ వాల్ లేకపోతే నిజంగా అసలు అల్లకొల్లం అయిపోయేది విజయవాడ. ఈ రిటర్నింగ్ వాల్ అనేది దాదాపుగా 3.5 కిలోమీటర్ పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మించింది. ఈ రిటర్నింగ్ వాల్ లేకపోతే అసలు కృష్ణలంక వాసులు లేకపోతే రాణిగారి తోట వాసులు వీళ్ళందరూ అల్లకొల్లాలు అయిపోయేది. అసలు విజయవాడ అంతెత్తు నీళ్ళు వస్తుంటే ఆ ఫ్లో అంత ఇటు తిరిగేది మొత్తం ఇల్లు. అసలు దేవుడు అది ఊహించడానికి భయంకరంగా ఉంది. నన్ను అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాక నిన్న విజయవాడ వరదల సమయంలో ఆయన రోడ్డు బై రోడ్డు ఆయన తాడేపల్లి వెళ్తున్న సందర్భంలో అక్కడి నుంచొని ప్రజలందరూ ఆయన ఆపారు చూడండి. ఆ సందర్భంలో ఆ వాళ్ళని ఆయన చూస్తూ చూస్తూ అందరు కృతజ్ఞతలు చెప్పారు చూడండి. ఆయన గర్వంతో ఉప్పొంగిపోయి ఉంటాడు నిన్న, గర్వంతో. ఈరోజు నేను చేసిన పని గుండా కొన్ని వేల మంది ప్రాణాలు మిగిలినాయి, ఈరోజు నేను చేసిన పని గుండా ఇంతమంది సురక్షితంగా ఉన్నారు, ఈరోజు నేను చేసిన పని గుండా ఇంత విజయవాడ అల్లకల్లోలం కాకుండా కాపాడింది అని చెప్పి ఆయన గుండె నిండా ధైర్యం, నిజం గర్వంతో ఉప్పొంగిపోయి ఉంటాడు. కొంతమందికి అధికారం ఉన్నా లేకపోయినా అక్కడ తమ పరిపాలన తాలూకు ఛాయలు చూసినా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఛాయలు ఆయన నిజం గర్వంతో ఉప్పొంగిపోయి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా నిన్న విజయవాడ వరదల్లో చాలా గర్వపడి ఉంటాడు. నేను చేసిన పని గుండా ఒక్క ప్రాణం కూడా పోలేదు, నేను చేసిన పని గుండా, నా ప్రభుత్వం చేసిన పని గుండా ఈరోజు ఏ ఒక్కరు కూడా ఇబ్బందికర వాతావరణంలో విజయవాడ కృష్ణలంక రాణిగారి తోట వీళ్ళు లేకుండా లేరు అని చెప్పి ఆయన గర్వపడి ఉంటాడు. ఎస్, ఎందుకంటే ఒక నాయకుడికి కావాల్సింది అవతలోళ్ళకి ఏది తాను ఇవ్వగలిగే చూపించాలి కానీ తను తీసుకునేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ప్రచారం చేసుకోలేకపోయాడు, కానీ దాని అవసరం ఏదో ఒక రోజు అయితే ప్రజలు ఉపయోగపడుతుంది. ఇప్పుడు పీజీ ఆయన జనార్దన్ రెడ్డి గారు రాజీవ్ టెక్ పార్క్ అని చెప్పి అది కడితే చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ అని పేరు మార్చి ఈయన ప్రచారం చేసుకున్నట్టుంటుంది. అట్లాగే ఉంటుంది చాలా వరకు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తానే పని ప్రారంభించి పూర్తి చేసిన ఘటనలు చాలా ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి.
ఇది ఉద్దానం, అది కూడా ఏదో రోజు ప్రజలకు తెలిసింది. అట్లని చెప్పి ఇట్లా తెలియాల్సింది అయితే కాదు, ఇట్లా డిజాస్టర్ లాగా వచ్చి తెలిసేది కాదు. దాని విలువ గతం కంటే మెరుగ్గా ప్రజలు పూర్తి స్థాయిలో ఇప్పుడు అక్కడ వాళ్ళకి కిడ్నీ వ్యాధిగ్రస్తులు తగ్గిపోవడం ఇట్లాంటి ద్వారా తెలిసిద్ది, ఇట్లాంటి ద్వారా. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా, ధైర్యంగా, ప్రేమగా ప్రజలు ఆయనతో ఏ కష్టమని చెప్పుకుంటే ఆయన పూర్తి స్థాయిలో గట్టి స్పందించే విధానం, ప్రతిపక్ష నాయకుడిగా తాను నిలబడిన విధానం చాలా విజయవాడ ప్రజలకైతే ధైర్యాన్ని కల్పించిందని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ప్రతి చోట జనాలే. నిన్న చంద్రబాబు నాయుడు గారు తిరిగే ఏ చోట కూడా జనాలు లేరు. చంద్రబాబు నాయుడు గారు తిరిగే ఏ చోట జనాలు లేరు. మన ఇక్కడ సింపుల్ లాజిక్. మరి ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశాడు ఒక ఆర్టికల్, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనలో ఉంటే జనాలే లేరు, వచ్చిన వాళ్ళే వచ్చి, వచ్చిన వాళ్ళే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అవినాష్ రెడ్డి గారిని ప్రశ్నించాడంట, ఏంటి ఎవరు రావట్లేదు, ఏంటి పరిస్థితి, వచ్చిన వాళ్ళు వస్తున్నారు ఇదంటే అవినాష్ రెడ్డి గారిని తిరిగితే అవినాష్ రెడ్డి గారు బయటకు వెళ్ళి పిహెచ్ఎంఏ కొట్టాడు, అది జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పరిస్థితి అని రాశాడు. ఇటువంటి ఆర్టికల్స్ రాసే బదులు ఇట్లాంటివి రాయొచ్చు కదా. విజయవాడలో ఇబ్బందికర వాతావరణంలో ఉన్న పరిస్థితులు మనం ఏం చేయాలి, వాళ్ళ సేఫ్టీ ఏంటిది, వాళ్ళు అది ఇదని చేయొచ్చు కదా. నేను ఇక్కడ రాజకీయంగా నేను మాట్లాడలేదు, కానీ నాకు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాన్ఫిడెన్స్ అదంతా చూసినప్పుడు ఆ రిటర్నింగ్ వాళ్ళు వేలాది మంది ప్రాణాలు కాపాడింది అని ఆ ధైర్యంతో నేను మాట్లాడుతున్నా. దీన్ని నాకు ఒక సినిమా గుర్తొచ్చింది, లింగా సినిమా. రజనీకాంత్ అంటాడు, ఏముంది నీ దగ్గర, అంతా అయిపోయింది అని కలెక్టర్ అడుగుతాడు ఈయన ప్రాజెక్ట్ కట్టాక. పిచ్చోడ, కొన్ని వందల వేల మంది భవిష్యత్తు రాది, భవిష్యత్తు బాగుపడిద్ది, నాకున్నా లేకపోతే నేను ఎట్లేం బతుకుతాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారి విధానం అక్కడే ఉంది. ఒక నాయకుడు ఆలోచన ఎప్పుడు కూడా చరిత్ర, ఒక నాయకుడు భవిష్యత్తు ఆలోచన ఎలా ఉందంటే విజయవాడలోని ఈ రిటర్నింగ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అది కట్టిన ఆనాడు పూర్తి చేయటం, వెంటనే వాళ్ళందరూ సేఫ్ జోన్లో పడేయటం. ఇంత పెద్ద వరద ఒక్కసారి ఊహించుకోండి, జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఆ పైన రైల్వే వెళ్ళిపోతున్న దానికి అంత ఎత్తున వచ్చిందంటే, అంత ఫ్లోటింగ్ వచ్చిందంటే ఒక్కసారి ఆ పరిస్థితి ఊహించుకోండి. ఆ రిటైనింగ్ వాల్ లేకపోతే దేవుడా ఊహించుకోవడానికే భయంకరంగా ఉంటుంది, ఊహించుకోవడానికే భయంకరంగా ఉంటుంది. ఒక నాయకుడు భవిష్యత్తును ఆలోచించి వాళ్ళకి ముందు జాగ్రత్తగానే తీసుకురావటమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి. అది అతి త్వరలో భవిష్యత్తులో తెలుసుకుంటారు, ఈరోజు తెలియపోవచ్చు, ఎందుకంటే ముందే మనం అన్నీ ఇచ్చున్నాం. ఇప్పుడు విద్యా వ్యవస్థలో ప్రక్షాళన వాళ్ళ భవిష్యత్తులో తెలిసిద్ది, వాళ్ళ పిల్లలు కొద్దిగా పెద్దోళ్ళు అయితే తల్లిదండ్రులు తెలిసిద్ది, వాళ్ళ విద్యార్థులకి అయ్యో మేము ఇంత మంచి స్కూల్లో చదివాం, గతంలో ఇలా ఉండేదని వాళ్ళ భవిష్యత్తులో తెలిసిద్ది. వైద్య వ్యవస్థ 104 నిన్న తిరిగినవన్నీ అయ్యాయి. నిన్న అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు వాడుకున్న సచివాలయ ఎంప్లాయీస్ దాదాపు ఆయన నోటితో ఆయనే చెప్పారు, 179 మంది సచివాలయ ఎంప్లాయీస్ అక్కడ గట్టిగా పనిచేస్తూ ఉన్నారు ఆ విజయవాడ వరదల్లో. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థ. వాస్తవం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థ అక్కడ అంత బలంగా పనిచేస్తూ ఉంది వాస్తవంగా.